Hi friends, welcome to MLA Varanasi Surya. ఏదైనా కూడా మనము రాజకీయాల్లో ట్రావెల్ అవుతున్నప్పుడు వాస్తవాలు గమనించాలి. పచ్చి నిజాలు, వాస్తవాలు కొన్ని ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. కూటమిలో ఉన్నాం, కూటమి ప్రభుత్వం వచ్చింది. ఒక పక్క చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు జనాల కోసమే పనిచేస్తున్నారు. ఆ విషయం మీకు క్లియర్గా సోషల్ మీడియా అప్డేట్స్ని బట్టి ఎవరికైనా తెలుస్తుంది. చాలా కల్మషం లేకుండా పనిచేస్తున్నారు, అవునా? మరోపక్క ఈ పిల్లపిత్రి బ్యాచ్లు టీడీపీలో లోకేష్ గారు, ఎస్పెషల్లీ లోకేష్ గారు తను కంగారు పడిపోతున్నారు. అంటే నెక్స్ట్ ఎలక్షన్స్ వస్తే నా సీఎం సీట్ ఏమైపోతుందో అని భ్రమలో. ఒక పక్క రాజేష్ అనే ఈ డేంజర్ నాయాలు వాడు మాటలు చెప్పి, మాయ మాటలు చెప్పి, అందువల్లే మహాసేన పెట్టుకున్నాడు, మాయాసేనాన్ని పెట్టుకోవాల్సింది ఎదవ. సో వాడు మాయ మాటలు చెప్పి ఈసారి ఖచ్చితంగా లోకేష్ గారిని సీఎం చేయాలి, బాబు లోకేష్ బాబు ఈసారి సీఎం మీరే, మీరు సీఎం కాకపోతే నేను ఎక్కడెక్కడో కోసేసుకుంటాను అని చెప్పి లోకేష్ గారిని మాటలు చెప్పి బుట్టలో పడేశాడు. ఆ మత్తులో లోకేష్ గారు ఉన్నారు. అందువల్లే ఆ మత్తు విదిల్చడానికే, ఆ మత్తు వదలగొట్టడానికే స్పెషల్ వీడియో. లోకేష్ గారు కొన్ని ప్రాక్టికల్గా కొన్ని మాట్లాడుకుందాం. ఇప్పుడున్న వ్యక్తి ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, మీరు చాలా సింపుల్ అనుకుంటున్నారు, ఒక సాధారణ రాజకీయ నాయకుడు అని మీరు అనుకుంటున్నారు. అది పెను తుఫాన్. మీకు ఈపాటికి అర్థమై ఉండాలి. కానీ మీరు ఈ సీఎం అనే మాయలో పడిపోయి, సీఎం సీటు అనే సీఎం ఆ కుర్చీ అనే మాయలో పడిపోయి మీకు ఏం అర్థం కావడం లేదు. అందువల్లే మీరు కుక్కతోకను పట్టుకొని గోదావరిని ఈదాలని చూస్తున్నారు. కుక్కతోక ఎవరో మీకు ఈ పాటికి అర్థమై ఉంటుంది. రాజేష్ గారిని పట్టుకొని మీరు సీఎం సీటు అనే పెద్ద గోదావరిని ఈదాలనుకుంటున్నారు. ఈ తుఫాన్లో కమింగ్ తుఫాన్లో సీఎం సీటు అనే టాపిక్ వస్తే సో చిన్న చిన్న వాళ్ళు, పెద్ద పెద్ద వాళ్ళు ఈ తుఫాన్ తాకిడికి కొట్టుకొని పోతారు. ఆఫ్టర్ ఆల్ ఆ కుక్కతోక ఎంత, వాడెంత, రాజేష్ గాడెంత, మీకు అది అర్థం కావడం లేదా? పవన్ కళ్యాణ్ ఒక పెను తుఫాన్ అనేది మీకు అర్థం కావడం లేదా?
ప్రాక్టికల్గా ఆలోచించండి. ఇది కమింగ్ 5 ఇయర్స్లో జరగబోయే పరిణామాలు మాకంటే మీకే ఎక్కువగా తెలియాలి. ఎందుకంటే ఒక అతిపెద్ద పార్టీలో ఉన్నారు, ఒక ఎమ్మెల్యేగా గెలిచారు. ఆ గెలిచింది ఎవరి వల్ల అనేది కూడా మీకు తెలిసి ఉండాలి. లోకేష్ గారి వల్ల అయితే ఖచ్చితంగా కాదు. అది మీ తండ్రి గారు చంద్రబాబు గారి వల్ల, పవన్ కళ్యాణ్ గారి వల్ల, ఒక తుఫాన్ వల్ల మీరు గెలిచారు. అది మీకు అర్థమే కావడం లేదు. ఎందుకంటే ఈ రాజేష్ గారు పౌడర్ చల్లుతున్నాడు, మత్తు మందు వేస్తున్నాడు. కానీ నేను చెప్పేది ఏంటి అంటే, మన టీడీపీ, జనసేన, బీజేపీ కలిసి ఉండాలి. కలిసి ఉంటేనే జనాలకు మంచి జరుగుతుంది. ఒక కుటుంబం కలిసి ఉంటేనే ఆ కుటుంబం కుటుంబం జనాల కోసం పనిచేస్తే ఆ రిజల్ట్స్ వేరే లెవెల్లో ఉంటాయి. సో జనాల కోసం పనిచేస్తున్న తండ్రి గారికి, చంద్రబాబు గారికి అండ్ పవన్ కళ్యాణ్ గారికి సపోర్ట్ చేయండి. నేను గత వీడియోలోనే చెప్పాను, మీకు వయసు అయిపోలేదు, కావలసినంత భవిష్యత్తు ఉంది. ఇలాంటి లంగాగాలను నమ్మి, రాజేష్ అనే కుక్క తోకను నమ్మి మీరు గోదావరి ఈదాలను చూస్తే మాత్రం గోదావరి మధ్యలోనే మునిగిపోతారు. ఇవి ఇప్పుడు ఈ video as it is record చేసి పెట్టుకోండి, లేదంటే వీడియో డౌన్లోడ్ చేసి మరీ పెట్టుకోండి. మీ వరకు వెళ్ళడానికి, ఈ వీడియో మీ వరకు రావడానికి నా జన సైనికులు, వీర మహిళలు విపరీతంగా ఈ వీడియోని వైరల్ చేస్తారు, షేర్లు కొడతారు. ఎందుకంటే వాస్తవంలో బతకండి. ఒక అమాయకుడు బలి అవుతాడనే బాధతో ఈ వీడియో చేస్తున్నాను నేను. ఖచ్చితంగా మీరు మాకు తెలిసి మంచి మనిషి, కానీ అమాయకులు. వీడి బుట్టలో పడద్దు, వీడి మాయలో పడద్దు, వాడు మిమ్మల్ని ఏమారుస్తున్నాడు. మాకేముంటుంది మీ మీద చెప్పండి, ఏముంటుంది మాకు? మంచిగా కూటమి పరిపాలిస్తోంది, ప్రజలకు చేరువవుతోంది. ఈ టైంలో మిమ్మల్ని ఇటు చెడదొబ్బుతున్నాడు, ఈ లండీ కొడుకు చెడదొబ్బుతున్నాడు. అందువల్లే మా బాధంతా. మీరు ఈ కుక్కతోక పట్టుకొని గోదావరి ఏదొద్దు. ఖచ్చితంగా మీరు చేయాల్సిన పని పవన్ కళ్యాణ్ గారికి సపోర్ట్ అవ్వడం, ఈ లండీ కొడుకుని ఇమ్మీడియట్ సస్పెండ్ చేసి బయటకు తోసేయడం. మీరు చేయాల్సిన పని ఇది, అంతే తప్ప ఇలాంటి లత్కోర్ ముండా కొడుకుల్ని ఎంటర్టైన్ చేస్తూ మీ కెరియర్ని పాడు చేసుకోవద్దు. చెప్తున్నా కదా, ఇప్పుడు రాసి పెట్టుకోండి. పవన్ కళ్యాణ్ గారి వెంట మీరు ఉంటే జన సైనికులు, వీర మహిళలు మీకు ఇచ్చే సపోర్ట్ వేరే లెవెల్లో ఉంటుంది. ఎక్కడికి పోతుంది సీఎం సీటు?
సీఎం సీట్లో కూర్చొని మీరు మంచి పనులు చేస్తే మేము కాదంటామా చెప్పండి? కానీ ఒక్కసారి పవన్ కళ్యాణ్ గారు సీఎం అవ్వాలి. ఈ తుఫాన్లో మీరే కాదు, ఎవరు అడ్డొచ్చినా కూడా ఊడ్చుకుపోతారు, ఇది మాత్రం గ్యారంటీ. అందువల్లే మరలా మిర్లా మా మనిషిగా, మా సొంత మనిషిగా చెప్తున్నాం, మా అన్నయ్యలాగా, మా తమ్ముడిలాగా చెప్తున్నాం, మీరు మాకు కావాలి. కానీ ఈ మాయాసేన రాజేష్ అనే ఊసరవెల్లి మాటలు నమ్మి మీరు మోసపోవద్దు. మరలా చెప్తున్నాను, కుక్కతోక పట్టుకొని గోదావరి ఈదాలని చూడొద్దు, చాలా డేంజర్లో పడతారు. So take care my dear Lokesh గారు, మీకోసమే ఈ స్పెషల్ వీడియో. ఇమ్మీడియట్ ఈ రాజేష్ అనే ఊసరవెల్లిని, గుంటనక్కని, పనికిమాలిన ఎదవని, బజారు ఎదవని, కంచెరగాడిదని, అడ్డగాడిదని ఇమ్మీడియట్ సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళంతా అన్సబ్స్క్రైబ్ చేసి వీడి ఛానల్కి రిపోర్ట్ ఆప్షన్ కొట్టండి. Thank you so much and love you all. Me MLA Varanasi Surya. Thank you.